గోదావరిఖని సమ్మక్క సారలమ్మ జాతరలో బుధవారం సమ్మక్క సారలమ్మ తల్లుల పునః ప్రతిష్ఠ కార్యక్రమాన్ని జాతర కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. గోదావరిఖనిలోని గోదావరి నదీ తీరం వద్ద కొత్తగా సమ్మక్క సారలమ్మ జాతరలో పనులను చేపట్టారు. సమ్మక్క సారలమ్మ గద్దెలతో పాటు పైడిద్దరాజు, గోవిందరాజుల గద్దెలను ఎత్తు పెంచారు. కాగా బుధవారం జాతర కార్యనిర్వహణ అధికారి కాంతారెడ్డి, జాతర కమిటీ అధ్యక్షులు పిన్నింటి శ్రీనివాసరెడ్డి, జాతర కమిటీ సభ్యులు మేడారం నుండి వచ్చిన కోయ పూజారులతో ఉదయం ఆరు గంటల నుండి పదకొండు గంటల వరకు పూజా కార్యక్రమాలను చేపట్టి అమ్మవార్ల విగ్రహాలను పునఃప్రతిష్ఠ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, ఆయన సతీమణి మనాలి ఠాకూర్ హాజరై సమ్మక్క సారలమ్మ, పైడిద్దరాజు, గోవిందరాజుల గద్దెలను దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గోదావరిఖని పట్టణంలో గోదావరి నదీ తీరాన ప్రతి ఏటా మేడారం తర్వాత మినీ మేడారంగా పిలువబడుతూ లక్షలాది మందితో జాతర బ్రహ్మాండంగా జరుగుతూ వస్తుందని, గతంలో జాతర సమయంలో సింగరేణి, ఎన్టీపీసీ, మున్సిపల్ సహకారంతో నిధులతో అభివృద్ధి చేయడం వదిలేయడం జరుగుతుందని, కానీ తాను ఎమ్మెల్యేగా అయిన తర్వాత ఇక్కడ శాశ్వత నిర్మాణాలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. దాదాపు ఐదు కోట్ల రూపాయలతో సమ్మక్క సారలమ్మ గద్దెలను, విశాలమైన రోడ్లను, ప్రహారీ గోడ నిర్మాణాలను, ఆర్చి వంటివి నూతనంగా చేపట్టడం జరిగిందన్నారు. గత ఆరు నెలలుగా జాతర కమిటీ సభ్యులు సింగరేణి మున్సిపల్ అధికారుల దగ్గర ఉండి పనులను చేపడుతూ వస్తున్నారని వెల్లడించారు. గతంలో కంటే ఈసారి జాతరలో అన్ని ఏర్పాట్లు బ్రహ్మాండంగా చేపట్టామని, ఈ రోజు నుండి జాతర ప్రారంభం కావడం జరిగిందని, మెయిన్ జాతర ఈ నెల ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఒకటి వరకు జరగనుందని తెలిపారు. సమ్మక్క సారలమ్మ జాతరలకు ప్రజలు అధిక సంఖ్యలో తరలివచ్చి జాతరలో అమ్మవార్ల మొక్కులకు మొక్కులను పెట్టి అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో జాతర కమిటీ సభ్యులు ముక్క రాజయ్య, బంగారి రాజయ్య, పారుపల్లి రాజలింగం, కాంగ్రెస్ పార్టీ నాయకులు బొంతల రాజేష్, మహంకాళ స్వామి, ముస్తఫా, పెద్దల్లి ప్రకాష్, తేజస్విని, సింగరేణి శ్రీనివాస్, ఏబీసీ రెడ్డి, కొలిపాక సుజాత, జాలి రాజమణి, దాసరి విజయ్, గుండేటి రాజేష్, బాలరాజ్ కుమార్, దాసరి ఉమాదేవి, Godavarikhani A C P Madatha Ramesh, one town C I Indrasena Reddy, two town C I Prasadarao తదితరులు పాల్గొన్నారు.
అది ఇప్పుడు ఇంకా వారం టైం, వారం
ఎండకు కప్పుకున్నారే.
అమ్మ తల్లి జర
దండనా?
గంటన్నర అయిందా అన్న వీడియో?
ఉమ్. కొడతానా మరి మంచిగానే.
ఇంకో కార్డు ఉందా?
నీకు అయిపోయిందా?
ఉమ్.
అయ్యో ఎట్లా మరి? నువ్వు పీజీలో ఒకటి ఇప్పుడు అసలు ప్రోగ్రామ్ ఉన్నది.
ఇగో.
మరి ఆపేయ చాలు.
సైడ్. సరే.
ఇగో నాని.
क्या मुसाभाई तलम्बा लाइसेंस लिखे, ऐसा कुछ भी नहीं है। आप हमारे भाई हैं।
హ్యాపీ న్యూ ఇయర్ తమ్ముళ్ళు, కేటీఆర్ తమ్ముళ్ళకి హ్యాపీ న్యూ ఇయర్.
मैं पहली बार देखा वो फोन चेंज कर रहा था। पर इधर अम्मा वाले
ఏనా ఏబిసి.
ఇచ్చి పుస్తకం ఏమొస్తుంది దీనికి పిల్లర్స్ ఏడునే కనబడుతుంది.
మనం రండి నా పక్కన, నా పక్కన ఉండండి. బాగున్నారా?
ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రియుగం స్మరామి.
హరి ఓం. భద్రం కర్ణే విస్మయమా దేవాః భద్రం వక్షేమాక్ష వ్రజజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగం స్వస్తి నోభిः విషేమదేవహితం యదాయుః. స్వస్తి న ఇందో వృద్ధస్తవాః స్వస్తి న పూషా విశ్వవేదాః స్వస్తి నస్తారో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతిః. హరి ఓం. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం.
అష్టాకు రేజ్ చేసి ఉంటారు. రెగ్యులర్గా పని చేస్తే కొత్త రోడ్డు తగులుతాం.
నైట్ టైమ్ లో బాగా కనబడుతుంది. లైటింగ్ సూపర్ కనబడుతుంది అసలు నైట్ డైలీ డైలీ ఫ్లడ్ లైట్. అసలు ఎక్కడో ఉన్నట్టు అనిపిస్తుంది. లైటింగ్.
ఈ గంటలు పెద్దగా ఉండాలి.
Black shirt.
మరి ఇవాళ నుంచి స్టార్ట్ అవుతుంది కదా.
ఏ బ్లాక్ షర్ట్.
మీరు వాడండి అమ్మా, మీరు అటు వాడండి, మీరు అటు వెళ్ళండి అమ్మా.
కాదు, ఇట్లా మొత్తం
స్వామి కూర్చో.
ఏమైనా తెలుసా? కొంచెం పెట్టి పెట్టి
హలో, పిలువు స్వామి, నువ్వు అంతే చేయి పెట్ట.
ఇంకా ఏం రాలే.
ఉమ్.
మనం కొంచెం వెనక.
అక్కడ ఆపేస్తున్నారు నన్ను, మీరు నువ్వే పెట్టాలి.
ఇంకొకటి రాయన్న.
ఇది బాగా పెట్టారు. ఏ మేడారం తిరుగుందానే మరి? మేడారం ఎక్కువదా? మేడారం మూడు వందల కోట్లు, మాదే పేదోళ్ళం.
మనదే బాగైంది సార్.
లుక్ మనదే ఉన్నది అంటాను కదా నువ్వు. అటు పోయొచ్చిన వాళ్ళు అంటాను. మేము కూడా పోతున్నాం. ఇట్లా పోవాలా?
రవణ.
రాజేష్ పెట్టినావా?
పెద్దగా పెట్టి.
తెలియకపోతే
ఏ కిరణ్ భాయ్.
ఇప్పుడు ఇలా స్టార్ట్ అయినట్టేనా?
అన్న రేపటి చెల్లి అన్న అన్న రేపటి వెహికల్ దిగుతా అంటే ఆల్రెడీ ఒకటి ఉన్నది బయట.
వస్తూనే ఉంటారు.
రేపు జనాలు ఇక రేపటి చెల్లి ఫుల్ వస్తారు ఇక.
ఆడ మేడారంలో ఇప్పటికే జనం సరిపోతలేదట
అవునా, టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ వస్తాను. వీకెండ్స్ అయితే చాలా ఎక్కువ. మేము పోయినప్పుడే మేము మొన్న జాగ్రత్త, అక్కడ దీపం ఉంది, అక్కడ కొట్టకండి.
అనుకుంటున్నా. అందరికీ ఏమో మాకు టెంట్ పెట్టారు రాత్రి ఎయిటీన్ రోజులు
దీపం ఉంది కదా.
చూడాలా?
ఎయిటీన్ నైట్ పోవాలి.
కొంచెం
ఏ మొత్తం అంటే మన దగ్గర ఉన్నాయి కదా.
ఇటు డౌన్, ఇటు డౌన్, అక్కడ దీపం ఉంది.
ఒకటి ఏగండి అన్న.
చూడా త్రీ పాయింట్ ఫోన్ పెట్టిన.
చిన్న
కూర్చుంటాను లిటిల్ రే.
అన్న సైడ్ సైడ్.
ఎవరు? ఈరోజు గోదావరిఖని మహానగరంలో సమ్మక్క సారక్క సారలమ్మ జాతరకి అన్ని ఏర్పాట్లు దాదాపుగా ఆ సంవత్సర కాలం నుంచి ఆలోచిస్తూ ఆరు నెలల నుంచి మొదలుపెట్టాం. మీరు చూస్తా ఉన్నారు శాశ్వత నిర్మాణాలు అనేక సంవత్సరాలుగా సుమారుగా ముప్పై సంవత్సరాలు జరుగుతూ ఉన్నాయి. కానీ తాత్కాలికంగా చేయడం, దాన్ని వదిలేయడం, అనేక సింగరేణికి సంబంధించిందో మున్సిపల్ సంబంధించిన ప్రభుత్వానికి సంబంధించిన నిధులు ఖర్చు పెట్టడం, పండగ అయిపోగానే దాన్ని వృధాగా వదిలేయడం. ఇవాళ కమిటీ కానీ శ్రీనివాస్ రెడ్డి గారు మరి వారు ప్రత్యేకంగా చెప్తే, నేను శాసనసభ్యుడైన వెంటనే రెండు సంవత్సరాలు, అప్పుడు రెండు సంవత్సరాల పూర్వం అప్పటికప్పుడు బ్రహ్మాండమైనటువంటి ఏర్పాట్లు చేశాం. లక్షలాది మంది జనం, లక్షలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి
అడగండి.
వారు దేవతల దర్శనం చేసుకొని సంతోషంగా వెళ్ళడం మనం అందరం చూసాం. ఈసారి ఇంకా బ్రహ్మాండంగా చేయాలి, శాశ్వత నిర్మాణం చేయాలని ఒక సంకల్పంతో పనిని మొదలుపెట్టాం. చూస్తూ ఉన్నారు, బ్రహ్మాండంగా వస్తా ఉంది. కానీ ఇంకా పూర్తి శాశ్వతం కావాలంటే ఇంకా సమయం కావాలి. మరి వచ్చే ఈ ఉన్న దాంట్లోనే పూర్తి చేసేటువంటి ప్రయత్నం చేస్తూ బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేస్తున్నాం. ఈరోజు మరి సమ్మక్క సారలమ్మలు ఈరోజు మళ్ళీ ఈ పుణ్యక్షేత్రానికి రావడం, ఇవాళ బ్రహ్మాండమైనటువంటి పూజా కార్యక్రమాలు చేశాం.
దీంట్లో ప్రధాన భాగస్వాములు సింగరేణి, మున్సిపల్, గవర్నమెంట్, అన్ని సెక్టర్స్ కూడా ఎన్టీపీసీతో సహా ఈ యొక్క ప్రాంతంలో అన్ని నిర్మాణాలు చేయడానికి, అద్భుతమైన కార్యాచరణ చేయడానికి సహకరిస్తూ ముందుకు పోతున్న తీరుకు వారికి మనస్ఫూర్తికంగా యావత్ రామగుండం ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, రామగుండంలో సమ్మక్క సారక్కల విషయం నిన్న మా గౌరవ మంత్రివర్యులు సీతక్క గారు అందరినీ మేడారం రమ్మని చెప్పి పిలిచినప్పుడు ముఖ్యమంత్రి గారి దగ్గర మా నాయకులు శ్రీధర్ బాబు గారితో, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్కతో, అందరితో ఇతరులకు కూడా రామగుండం యొక్క సమ్మక్క సారక్కల సారమ్మల జాతర అంశంలో ప్రత్యేక చర్చ జరగడం జరిగింది. ఇన్ని లక్షల మంది వస్తారంటే ప్రభుత్వానికి తెలియదు. ఈరోజు ప్రభుత్వ దృష్టికి కూడా తీసుకెళ్ళారు. రాబోయే రోజుల్లో ఇంకా అద్భుతంగా చేసే విధంగా అన్ని సౌకర్యాలతో పాటు ఎలాంటి ఇబ్బందులు లేకుండా భక్తులకు అన్ని రకాలుగా సహకరించే దిశగా ప్రణాళిక చేస్తూ ముందుకు పోతా. ఈరోజు ప్రభుత్వ పక్షాన, నా పక్షాన ఇక్కడ మా సింగరేణి సీనన్న గారు, బాలు, స్వామి, రాజేష్, మా నాయకులందరూ, ముఖ్యంగా కిరణ్ వాళ్ళందరూ, మరి నిరంతరం ఇక్కడ శ్రీనివాస్ గారు నిలబడి ఈరోజు పర్యవేక్షణలో పని కొనసాగిస్తారు. దీన్ని మనం అందరం కలిసి మీడియా బంధువులు, మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బాధ్యత కలిగిన ప్రతి ఒక్కరు కార్యాచరణలో ఆ రోజు ఆ నాలుగు రోజుల జాతరలో విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, అయోధ్య రవి అండ్ టీం, మరి అలాగే సంఘానికి సంబంధించిన శ్రీనివాసరెడ్డి గారి గారి టీం, మున్సిపల్ సింగరేణి అందరం కలిసి కూడా చేసుకుంటాం. మీరు అందరూ కూడా భాగస్వాములు కావాలి. మీ ద్వారా యావత్ రామగుండం నియోజకవర్గ ప్రజలకి, పెద్దపల్లి జిల్లా ప్రజలకి, తెలంగాణలో అన్ని ప్రాంతాల ప్రజలకి మేడారం జాతరకి కోటి మంది సుమారుగా వస్తారు. ఇప్పటికే లక్షల మంది వెళ్తా ఉన్నారు. ఈ ప్రాంతం నుంచి, నాందేడ్ నుంచి, ఆ ప్రాంతం నుంచి కూడా వెళ్తారు. జిల్లా మొత్తం నుంచి కూడా వెళ్తారు. రామగుండం సమ్మక్క సారక్కల దగ్గరికి రండి. గోలివాడలో, అంతర్గాంలో, మల తక్కలపల్లిలో, వేమనూరులో అతిపెద్ద గోదావరిఖని మహానగరంలో గోదావరి ఒడ్డున నది తీరాన ఒక అందమైన ప్రాంతంలో అమ్మవార్లు వచ్చారు. ఈరోజు అందరూ వచ్చి ఆశీర్వాదం తీసుకొని మేడారం ఇంకో మేడారంగా రామగుండంలో వచ్చిన అమ్మలకి మరి మీరందరూ వచ్చి దర్శనం చేసుకొని ఇంటిల్ల పాదిగా ఈ ప్రాంతాల్లో ఉండడానికి అన్ని రకాల సౌకర్యాలు మన ప్రాంతంలో అత్యద్భుతంగా చేస్తున్న తరుణంలో ప్రతి ఒక్కరి దీంట్లో భాగస్వాములై ఈ యొక్క ఈ జరగబోతున్న ఈ రోజు నుంచి ప్రారంభమైన కార్యక్రమాన్ని దిగ్విజయంగా, శాంతియుతంగా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా పూర్తి చేసుకోవాలని చెప్పి కోరుతూ, మీడియా మిత్రులను ఈ రోజు నుంచి రోజు వాడ వాడన మీకున్నటువంటి సోషల్ మీడియాలో ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్క భక్తులు ఈ ప్రాంతంలో జరుగుతున్నటువంటి అద్భుతమైనటువంటి ఈ కార్యాచరణను ప్రజలకు తెలిసేటట్టు చేసి వారందరూ కూడా ఇక్కడికి రప్పించే బాధ్యత కూడా మీరు తీసుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుతూ మీ అందరికి కూడా శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరొకసారి ఆ సమ్మక్క సారక్కల ఆశీర్వాదంతో, ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో, అన్ని మతాల గౌరవార్థం ఉన్నటువంటి అన్ని మతాల దేవతల ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో, చిరునవ్వుతో ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం revanth reddy గారి పక్షాన కూడా మరొక్కసారి అత్యద్భుతంగా రేజింగ్ తెలంగాణగా అభివృద్ధి చేస్తున్న ప్రజా సంక్షేమాల విషయంలో వెతికి వెతికి పేదవారికి అండగా ఉంటున్న ప్రభుత్వానికి పక్షాన మరి మీ అందరికి కూడా శుభాకాంక్షలు. నమస్కారం.